వెదవల్లారా, ఉదయ్ ఇతని లాకంలో పోయి.
సార్ మంచిది సార్. ఏ నడుచు నడుచు, మనం చూస్తాను కదలే కదలేకుండా. సార్ నమస్కారం సార్.
నమస్తే రాయుడు గారు.
సార్
ఏంటి
సార్
ఆయుధాలు పట్టుకుని తిరుగుతున్నావు?
అవును సార్, మాకు థ్రెట్ ఉంది సార్. మాకు ఏడ ప్రాణహాని ఉంది. ఇది లేకపోతే ఎట్లా సార్, మాకు కష్టం కదా
లైసెన్స్ ఉందా దానికి?
సార్. లైసెన్స్ ఏరా రే సుబ్బయ్య? అబ్బాయి సుబ్బయ్య లేడు, సుబ్బయ్య హాస్పిటల్ ఉన్నాడు. లేదు సార్.
ఆ లైసెన్స్ రెండేళ్ళ క్రితం అయిపోయిందని మా అన్న చెప్పడానికి చాలా సార్లు నువ్వే పట్టించుకోలే.
ఆహా సరే సరే
ఏమయ్యా పెద్ద మనిషి,
సార్.
కనీసము లైసెన్స్ రెన్యువల్ చేయించుకోవాలని కూడా తెలియదా నీకు?
ఎక్కడ సార్ ఈ పనుల్లో ఎక్కడ బయటకు వెళ్దామని ఏడ చంపుతారంటే భయం సార్ మాకు. ఏం
నీ పనులని నువ్వు చెప్తున్నావు, ఆయుధం నిన్ను కాపాడుతుందని చెప్తున్నావు, మరి రెన్యువల్ చేయించుకోవాలి కదా. ఉదయ్, ఆ వెపన్ తీసుకో, ఆర్ఐఆర్ గారికి డిపో పంపిస్తాము, ఆ స్టేషన్లో పెట్టు.
సార్? అలాగే సార్, అలాగే సార్.